అయితే రావడం గ్యారంటీ అన్న సినిమాలో మాత్రం. అండ్ ఏంటంటే క్రిటిసిజం బాగుంది. ఎలాగంటే ఒక పేద ఒక ధనిక ఒక క్యాస్ట్ గురించి చెప్పడం అనేది చాలా బాగా చూపించారు అన్న సినిమాలో. ఎక్కడ వల్గారిటీ లేకుండా బాగా చూపించారు సినిమా.
నేను చెప్పానంటే సినిమా ట్రెండే.
సినిమా ట్రెండే. మొన్నే అన్నా సినిమా ఎలా అనిపించింది అన్న?
నాకైతే బాగుంది సినిమా, మంచి కంటెంట్ ఉన్న సినిమా. బట్ యావరేజ్ స్టాక్తో వెళ్తుంది. One time watchable strictly.
ఎందుకన్నా వన్ టైం వాచబుల్ ఎందుకు అనిపించింది?
రొటీన్గా ఉన్న సినిమానే సెకండ్ హాఫ్లో ఇచ్చే హైస్ తప్ప స్టోరీ కొత్తదనం ఏం లేదు. Regular story, regular pattern. But కొన్ని ఎలివేషన్ సీన్స్ మటుకు చాలా బాగున్నాయి. అది హీరోకి కాదు, హీరోయిన్ సిస్టర్కి ఉన్న ఎలివేషన్ సీన్స్. అది ఖచ్చితంగా థియేటర్లోనే చూడాలి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. కాకపోతే ఒక్కసారి మాత్రమే చూడొచ్చు. సుహాస్ గారి యాక్టింగ్ గురించి మాట్లాడడం కష్టం బ్రో, ఎందుకంటే ఆయన కథలు ఎంచుకునే విధానం బాగుంటుంది, ఆయన యాక్టింగ్ బాగుంటుంది. సో ఆయన యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్. ఆయన యాక్టింగ్ గురించి మాట్లాడట్లా, కథలో కొత్తదనం లేదు అంటున్నా. కొత్త కథలు రావు, కాకపోతే ఉన్న కథల్ని కొంచెం నీట్గా తీసుంటే బాగుంటుంది. అండ్ లాస్ట్లో ఒక మిస్టేక్ ఉంది హీరో హీరోయిన్ని, అది చూడండి స్పాయిలర్ లాగా అయిపోద్ది మళ్ళీని.
ఆడవాళ్ళ కోసం చాలా బాగా చెప్పారు అంటున్నారు కదా.
అది అలా ఆడవాళ్ళ కోసం చెప్పే సీన్లు ఇప్పుడు ప్రతి దాంట్లో కామన్ అయిపోయింది కదా. ఇప్పుడు అలా ఎందుకంటే హ్యాపీ ఎండింగ్లో కూడా ఉంది అది, ఉమెన్ ఎంపవర్మెంట్ అని దాని గురించి అని. సో అది కొత్త ఏం లేదు, ఇంకా కొత్తగా ఏమన్నా చేయొచ్చేమో అనే ఫీలింగ్, అంత మించి ఏం లేదు. కథను తీసుకున్నప్పుడు కథలోని కొత్తదనాన్ని చూసుకుంటే బాగుంటుంది అనేది ఫీలింగ్. క్లైమాక్స్ బాగుంది మళ్ళీ.
సినిమా మాత్రం వేరే లెవెల్ ఉందన్న. ఒక రాత్రికి అంటే ఈ సినిమా చూసాక టైం వేస్ట్ చేసినాం అన్న ఫీలింగ్ అయితే రాదన్న, ఇది మన సినిమా అన్న ఫీలింగ్ వస్తుంది. ఇలాంటి సినిమాలు టీఎఫ్ఐలో మళ్ళీ మళ్ళీ రావాలి. ఇదే సినిమాను ఒక తమిళ్లో చేసి డబ్బింగ్ చేస్తే కనుక block buster hit, cult classic అంటారు. అదే మన టాలీవుడ్లో తీస్తే మాత్రం అండర్ రేటెడ్ అని చెప్పి పక్కన పెడతారు. ఓటీటీలోకి వచ్చినాక చూస్తారు ఈ సినిమాని. అన్న కలర్ ఫోటో అనేది ఒక కామెడీ సినిమా. ఇది మాత్రం ఒక కామెడీ సినిమా కాకుండా ఒక రియాలిటీగా ఉన్న సినిమా. అంటే ఈ సినిమాలో ఎలా ఉంటుంది అంటే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఎక్కువ ఉంటుంది. అంటే నువ్వు లేనోడివి, నువ్వు ఉన్నోడివి అన్న క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఈ సినిమాలో బాగా స్ట్రెస్ చేసి చూపించారు. దాంతోపాటు ఏంటంటే ఒక అక్క తమ్ముడు అన్న ఒక సెంటిమెంట్ ప్యారలల్గా తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే సినిమాకి మైలేజ్ అనేది బాగా వస్తుంది అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కొన్ని సీన్లు ఉంటాయి సెకండ్ హాఫ్లో మాత్రం ఎంత ఎంత మొగోడైనా సరే ఆ ఒక ఫీమేల్ క్యారెక్టర్కి లేసి చప్పట్లు కొట్టారనే సినిమాలో. అలాంటి క్యారెక్టరైజేషన్ ఉన్న ఈ సినిమాలో సూపర్ ఉందన్న సినిమా మాత్రం.
అందరికి బుద్ధి చెప్పినట్టుంది.
మీకు బాగా నచ్చిన సీన్ ఏంటి?
నాకు ఆమె చనిపోవడం బాధగా ఉంది. చాలా బాగుంది. మాకైతే అయినా ఇప్పుడు ఇలా జరగొద్దు అన్నట్టు తెలుసుకోవాలి అందరూ.
సినిమాలో మంచి
First half excellent bro, second half sister సెంటిమెంట్తో super ఉంది. ఎక్సలెంట్ movie, ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు.
చేశారో ఆమె ఫ్యాబులస్. అసలు highlight of the movie hero అంటే yeah, I don't know the name. Yeah, ఆమె అయితే అసలు ఇచ్చి పడేశారు, చాలా బాగా పర్ఫామ్ చేశారు. సుహాస్ అన్న ఎంతైతే ఇచ్చారో ఆమె కూడా అంతే ఇచ్చింది. మూవీలో ప్లస్ పాయింట్స్ అంటే
మేడం, క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఎంతవరకు ఉంది సినిమాలో?
డిస్క్రిమినేషన్ అని ఏం లేదు, జస్ట్ అందరం ఈక్వల్ అనేటట్లు చూపించాలి అనుకున్నారు. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఇప్పుడున్న వాళ్ళు కూడా తెలుసుకుంటే కొంచెం బెటర్.
ఓకే, అంటే కొత్త స్టోరీ లేకపోతే రెగ్యులర్ స్టోరీ?
కొత్త స్టోరీయా అంటే రెగ్యులర్ స్టోరీలానే అనిపిస్తుంది. కాకపోతే అంత స్ట్రాంగ్గా ఉన్న అమ్మాయి, స్ట్రాంగ్గా అంటే అమ్మాయిలు ఎంత స్ట్రాంగ్ ఉండాలి అనేది అయితే ఈ మూవీలో బాగా చూపించారు.
ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఎంతవరకు ఉంది సినిమా?
ఉమెన్ అన్న, ఇప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన ఎవరు ఫాలో అయిపోరు, ఇది చేయరు. కానీ అండ్ ఆమె యాక్టింగ్ వైజ్ ఆమె కొంచెం అంటే అమ్మాయిలు ఎంత స్ట్రాంగ్ ఉండాలి, ఏదైనా సినారియో వస్తే తనకు తను స్టాండ్ తీసుకోవాలి అనే విషయాన్ని బాగా చెప్తారు.
ఇప్పుడు రొటీన్ క్లైమాక్స్ కాకుండా కొత్తగా పెట్టాడు. సుహాస్ కలర్ ఫోటో తర్వాత ఇంత మంచి యాక్టింగ్ ఈ మూవీలో మనం చూడొచ్చు. అట్ the same time first నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ బోర్ అనిపించదు. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫ్యామిలీతో చూడడానికి ఇదో మంచి ఎంటర్టైన్మెంట్. అండ్ కలర్ ఫోటో తర్వాత సుహాస్ ఇంత లెవెల్ ఇంత మంచి యాక్టింగ్ ఏ మూవీలో మనం చూడలేము. Super hit movie. నన్ను అడిగితే కలర్ ఫోటో ఒక జోన్ ఆఫ్ ఫిలిం. ఈ ఫిలిం ఏంటంటే
movie చాలా బాగుంది అనమాట. 1 minute. Movie అయితే నాకైతే చాలా బాగుందన్నమాట. అంటే మంచి ఫ్యామిలీతో కలిసి చూడాల్సిన సినిమా అనమాట. 2007లో రియల్గా జరిగిన స్టోరీ అనమాట. సుహాస్ పర్ఫార్మెన్స్ అయితే పీక్స్ అని చెప్పొచ్చు. ఎస్పెషల్లీ సుహాస్ తర్వాత కేశవ క్యారెక్టర్ అయితే హైలైట్ అనే చెప్పొచ్చు అనమాట. ఒక లవ్ ఫెయిల్యూర్ అయినాక ఎంత బాధపడతారో సిస్టర్ని కోల్పోతే ఆ కంటెంట్ చూపించారు. సినిమా అయితే చాలా బాగుందన్నమాట. ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ movie అనే చెప్పొచ్చు. అణిచివేత గురైన వాళ్ళు ఏ విధంగా బాధపడతారు అనేది చూపించారు.
the main thing ఏంటంటే.
సినిమా అయితే చాలా చాలా బాగుందండి. ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. Thank you.